అందరికీ నమస్కారములు. నేను సురభి మహాలక్ష్మిని. అక్టోబర్ నెల అంటే 2024 అక్టోబర్ నెల 6వ తేదీ కడప టౌన్లో శ్రీ సురభి మహాలక్ష్మి సత్సంగ సభ్యులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం మరియు శివానందలహరి సౌందర్యలహరి పారాయణంలో నేను పాల్గొనడానికి కోసంగా కడపకు నా కుటుంబ సమేతంగా వెళ్ళాను. ఇందులో భాగంగా 6వ తేదీన సుమన్ టీవీ వారు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు. నా యొక్క విద్యాభ్యాసం, ఆధ్యాత్మిక విషయాల గురించి, నా జీవన ప్రస్తావన గురించి కొన్ని విషయాలను ఇంటర్వ్యూ చేశారు. అక్కడ షూటింగ్ జరిగింది ఆ కడపలో. తర్వాత కడప పట్టణంలోని ప్రముఖ దేవస్థానమైన శ్రీ విజయదుర్గ దేవస్థానంలో దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా దేవస్థాన ప్రాంగణంలో సురభి మహాలక్ష్మి సత్సంగ సభ్యులతో పాటు శివానందలహరి సౌందర్యలహరి పారాయణంలో పాల్గొనడమైనది.
శశికలాభ్యాం నిజతపః కలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే శివాభ్యామశోక త్రిభువన శివాభ్యాం హృది పునః భవాభ్యామానంద స్ఫురదనుభవాభ్యాం అతివియం న్యాయుక్తో యది భవతి ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యప్రభవతి తనీయాం సంపాంసుం తవ चरणपङ्केरुहभवं विरिञ्चि सञ्चिन्वन् विरचयति लोकानविकलं वहत्येनं सौरिः कथमपि सहस्रेण शिरसा हरसत्श्रुत्यैनं भजति भसितो दोलनविधिम् अविद्यानामन्तः तिमिरमिहिरद्वीपनगरी जडानां चैतन्य स्तबकमकरन्दश्रुतिझरी दरिद्राणां चिन्तामणि गुणनिका जन्मजलधौ निमग्नानां दंष्ट्रा मुररिपुवराहस्य भवति त्वदन्यपाणिभ्याम् अभयवरदो दैवतगणः त्वमेका नैवासि प्रकटितवराभीच विनया भयात्रातुं दातुं फलमपि च वाञ्छासमधिकं शरण्ये लोकानां तव हि चरणावेव निपुणौ हरिस्वामाराध्य प्रणतजनसौभाग्यजननी पुरानारी भूत्वा पुररिपुमपि क्षोभमनयत् स्मरोऽपि त्वां नत्वा रतिनयनलेयेन वपुषा मुनीनामप्यन्तः प्रभवति हि मोहाय महताम्। धनुः पुष्पं मौर्वी मधुकरमयी पञ्चविशिखा वसन्तः सामन्तो मलयमरुदायो धनरदा तदाप्येकः सर्वं हिमगिरिसुते कामपि कृपा अपाङ्गाते लब्ध्वा जगदिदमनङ्गो विजयते। वणत्वाञ्चीरामा हरिकलभकुम्भस्तनलता परीक्षीणा मध्ये परिणतशिरश्चन्द्रवदना धनुर्बाणान् पाशं सृणिमपि ददाना करतलैः पुरस्तादास्तां పురమదితురాహో పురుషికా సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోప వనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయా భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీ మహీం మూలాధారే త్వమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోభిభ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పర్యా విహరసే సుధాధారాసారైः చరణయుగళాంతర్విగళితైः ప్రపంచం సించంతి పునరపి రసానాయ మహసా అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యస్థవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి చతుర్భిः శ్రీకంఠైः శివయువతిభిः పంచభిరపి ప్రభిన్నాభిः శంభో నవభిరపి మూలప్రకృతిభిः చతుశ్చత్వారింశత్ వసుదళకళాస్రత్రివలయా త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణా పరిణతా.
అనంతరం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సందర్శించుతుంది. సత్సంగ సభ్యులతో ఆత్మీయ సమావేశంలో అందరం పాల్గొని ఒకరికి ఒకరం ఆత్మీయంగా మాట్లాడుకున్నాం. ఈ విధంగా విజయదుర్గా గుడిలో మేమందరం కూడా అందరినీ ప్రత్యక్షంగా చూసే భాగ్యం నాకు కలిగింది.
అక్టోబర్ 7వ తేదీ కడప పట్టణంలో All India Radio Kadapa radio కేంద్రం చేరుకొని ప్రతిరోజు ఉదయం 6:30 కడప రేడియో కేంద్రం నుంచి ప్రసారమయ్యే సూక్తి రత్నావళి కార్యక్రమం నిమిత్తం నేను పలు ఆధ్యాత్మిక విషయాలపై చేసిన ప్రసంగములను కడప రేడియో కేంద్రం వారు రికార్డ్ చేసుకున్నారు. ఈ విధంగా నాకు ఈ కడప ప్రయాణంలో సహాయ సహకారాలు అందించిన శ్రీమతి ఏ ప్రసన్నలక్ష్మి గారికి, శ్రీమతి కృష్ణకుమారి గారికి మా కుటుంబ సభ్యుల తరపున మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అక్టోబర్ 7వ తేదీ కడప నుండి మదనపల్లి చేరుకున్నాం. ముందుగా మేము మదనపల్లిలోని శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం సందర్శించాం. మరియు ఆ దేవస్థానంలో జరిగిన చండీ యాగంలో మా దంపతులం పాల్గొన్నాం. అంతేకాక దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానంలో ఆ రోజు రాత్రి అమ్మవారి పల్లకి సేవ జరిగింది. ఆ పల్లకి సేవలో మా కుటుంబం వారు పాల్గొన్నారు.
సంతోషంలో వృద్ధి చెందుతూ ఉన్నారు. అంటే మనము ధైర్యంగా ముందుకు సాగాలి. ఏ పని కూడా అమ్మవారు పూజలు చేస్తుంది. నేను ఉన్నాను అమ్మవారు. అట్లా మీరు ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యంగా అందరూ బాగుండాలి. అమ్మవారి దయతో దసరా నవరాత్రులు బాగా చేస్తున్నారు. 10 మంది సహకారం కూడా బాగుంది. ఇంకో ముఖ్యమైన సంఘటన చెప్తాను మీకు.
8వ తేదీ ఉదయం మదనపల్లికి సమీపంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ బోయకొండ గంగమ్మ అమ్మవారిని దర్శించింది. దేవస్థానం చుట్టుపక్కల పచ్చని ప్రకృతి రమణీయంగా ఉండి మాకు ఆనందం కలిగించింది. దారిలో బోయకొండ గంగమ్మ అమ్మవారు దుష్ట శిక్షణ చేయనప్పుడు పెద్ద బండను బద్దలు చేసి వచ్చిన ఆ అమ్మవారిని చూచాం. భువనేశ్వరి అమ్మవారి గుడిలో అనేక శిల్పాలను, విగ్రహాలను దర్శించింది. ఎంతో అద్భుతంగా ఉంది ఆ శిల్పకళ. శ్రీ రాజరాజేశ్వరి దేవాలయంలో సురభి సత్సంగ సభ్యులు సామూహికంగా పారాయణం ఏర్పాటు చేశారు. అందులో శ్రీ శివానందలహరి, సౌందర్యలహరి పారాయణం జరిగింది. అనంతరం ఆత్మీయ సమావేశం ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉత్సాహంగా జరిగింది. సభ్యులందరూ ఒకరికొకరు ఆత్మీయంగా మాట్లాడుకున్నారు. అంతేకాకుండా మా సత్సంగ సభ్యులందరినీ కూడా ఆన్లైన్లో చూడడమే కానీ ప్రత్యక్షంగా చూడలేదు. అటువంటి చూసే భాగ్యం నాకు ఆ మదనపల్లిలో జరిగింది. అక్కడ వాళ్ళందరినీ కలుసుకొని వారి యొక్క మనోభావాలు తెలుసుకొని నాకెంతో ఆనందం కలిగింది. కానీ ముందుగా మేము చెప్పాల్సింది, ఈ మదనపల్లి పర్యటనలో మాకు ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి శ్రీమతి సి ప్రసన్నలక్ష్మి గారికి, శ్రీమతి ఏ ప్రసన్నలక్ష్మి గారికి మరియు శ్రీమతి వనజ గారికి మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. తర్వాత మేము కదిరి చేరుకున్నాం. 8వ తేదీ రాత్రికి కదిరిలో వెలిసిన శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అమ్మవారిని స్వామివారిని దర్శించాము. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి చేసిన ప్రత్యేక అలంకార పూజా కార్యక్రమంలో పాల్గొన్నాము. ఆ రాత్రికి దేవస్థాన ప్రాంగణంలో మా భాగ్యం ఏంటంటే ఒక రోజు రాత్రి నిద్ర చేసే భాగ్యం కలిగింది. అంతేకాకుండా ఆ రాత్రి Surabhi Mahalakshmi సత్సంగ సభ్యుల సభ్యులందరినీ ప్రత్యక్షంగా చూసే భాగ్యం కలిగింది. మేమందరం ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ మాట్లాడుకున్నాము. మా కదిరి పర్యటనలో మాకు అన్ని రకాలుగా సహకరించిన శ్రీమతి నామా సంధ్య గారికి మరియు శ్రీమతి నామా కావ్యశ్రీ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు పేరు పేరున మా హృదయపూర్వకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. కదిరి పర్యటన ముగించుకొని మేము 9వ తేదీ ఉదయం అనంతపురం బయలుదేరాం. దారిలో కదిరికి సమీపంలో గల శ్రీ మరకత మహాలక్ష్మి దేవస్థానంలో అమ్మవారిని దర్శించుకున్నాము.